ఇక దాంతో పాటుగా మరొక అంశం, కేసీఆర్ను సంపి మీరు ఉంటారా? చెలో నల్గొండ అంటే కేసీఆర్ను ఏంది తిరగనీయమంటున్నారు. అంత మొగోల్లా కేసీఆర్ను తిరగనీయరట. తెలంగాణ తెచ్చిన కేసీఆర్నే తిరగనీయరా? ఏం చేస్తారు? సంపేస్తారా? దా సంపుకుందాం దా, ఏ పార్టీ సంపుతావో కేసీఆర్ని సంపి మీరు ఉంటారా? ఇది పద్ధత అంటూ కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గట్టిగాడు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఒకసారి గుర్తుపెట్టుకోరు తెలంగాణ. ఇది కేసీఆర్ వాడిన ఒక పదమో లేకపోతే ఒక డైలాగో లేకపోతే తెలంగాణ సభను ఉత్సాహపరచడానికో కాదు, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఇది ఏంది అంటే మనం కొట్లాడిన ఈ తెలంగాణలో ఏ వ్యవస్థ అయినా ఒక్కొక్కడికి చినుకు రాలియాలి. గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ప్రభుత్వ శాఖలైనా ప్రైవేట్ శాఖలైనా ఎవడైనా సరే కాలు కింద వేసి తొక్కుర్రి. మనం తెచ్చిన తెలంగాణలో మన హక్కులను కాలరాస్తే, మనల్ని ఏ విధంగానైనా ఇబ్బంది పెడితే వాడిక జీవితంలో కాదు ఈ భూమి మీద ఉండడానికి కూడా వానికి వానే విరక్తి రావాలి. అట్లా చేయరు తెలంగాణ ప్రజలు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమాలు చేసిన యువత ఇప్పటికీ కూడా కన్నీళ్లతోనే ఉండిపోయింది. ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ కల్పన కోసం పోరాటం చేసిన యువత నిరుద్యోగులుగా మిగిలిపోయారు. సో ఇక్కడ ప్రభుత్వాల తప్పున్నది, కానీ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంటుంది. ఏదన్నా కానీ ఇగో ఇక్కడ కేసీఆర్ ఒక మాట అన్నారు, కేసీఆర్ను తిరగనీయమంటున్నారు. అంత మొగోల్లా కేసీఆర్నే తిరగనీయరట. తెలంగాణ తెచ్చిన కేసీఆర్నే తిరగనీయరా? ఏం చేస్తారు? చంపేస్తారా? దా చంపుకుందాం, ఏ పార్టీ చంపుతారో కేసీఆర్ని చంపి మీరు ఉంటారా? ఇది పద్ధత. ఈ డైలాగ్ ప్రతి ఒక్కరికి అవసరం. నేను చెప్తున్నా కదా, ఎవడేం బీకలేడు. మన హక్కుల కోసం మనం ఖచ్చితంగా పోరాటం చేయాలి. ఎవడో బెదిరిస్తే, ఎవడో గాయపడితే, ఎవడో ఏదో చేస్తాడని ఊరుకునే పరిస్థితి ఉండకూడదు. తెలంగాణలో కాదు యావత్తు భారతదేశంలో కూడా ప్రజాస్వామ్యం కుంటుపడిపోయింది, అది అందరికీ తెలుసు. ఇక్కడ ప్రజాస్వామ్యం ఉన్నదంటే ఎవడన్నా మాట్లాడితే వాని మూతి పొంటి నాలుగు అందుకోరు. ఎందుకంటే ఢిల్లీలో రైతులను ముళ్ళ కంచెలల్లా వేస్తున్నారు, ఇక్కడేమో పూర్తి స్థాయిలో ఏ విధంగా బందీలు చేస్తున్నారో కూడా మీరు చూస్తున్నారు. 100 రోజులు 100 రోజులు అన్నారు కదా, మిగిలింది 25 రోజులు. ఇక ఏ పార్టీ మునగాలు ఎవడు మాట్లాడతాడో నేను కూడా చూస్తా. 100 రోజులు అన్నారు కదా, నా మీద బట్టగాల్సి మీదేసిల్లు, అక్రమ కేసులు బనాయించిల్లు, నిన్న కూడా నోటీసులు వచ్చినాయి. ఆ పంపించడానికి ఎందుకు సిగ్గుశరం లేదో నాకు అర్థం కాదు. తెలంగాణ ప్రాంతం కోసం, ఈ రాష్ట్రం కోసం పోరాటం చేయడంలో తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఇక్కడ ఎంత ఎందుకు పనిచేయం మనం? కేసీఆర్ ఎంతకు తెగు ఉంటుందో కేసీఆర్తో పనిచేసిన ప్రతి ఒక్కడికి అంతే తెగు ఉంటుంది. ఇది తెలంగాణ రాష్ట్రం బై. ఈ రాష్ట్రంలో పోరాట స్ఫూర్తి ఎక్కువ. గాంధీ తాత లెక్కనో లేకపోతే ఇంకెవరి లెక్కనో 100 ఏళ్ళు మాకు అవసరం లేదు. భగత్ సింగ్ లెక్క 4-30 ఏళ్ళు బ్రతికినా చాలు, ఎక్కువేం కోరుకోమేం. పోతుంది కావచ్చు, ఓ తల్లికి గర్భశోకం మిగులుతుంది కావచ్చు, కానీ మరో తల్లికి గర్భశోకం మిగుల్చకుండా ఆ తల్లికి అలాంటి ఘటన జరగకుండా ఉండేందుకు తొలిఘట్టమవుతాం. 1200 మంది విద్యార్థులు అమరవీరులైలు. కాంగ్రెస్ నీచమైన పరిపాలనలో 56 సంవత్సరాల పాటు ఎట్లున్నది? ఇలా మూసీ ప్రక్షాళన, కొంచెమన్నా సిగ్గున్నదా? మూసీ ప్రక్షాళన, మూసీని ఎవడాగం చేసిండు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కాదా?
ఇవాళ ఏదో నీతులు చెప్పనీకి వస్తారు కానీ ఏం చేస్తారు మీరు? రైతుల ఉద్యమం చేస్తారు, పోయి ఢిల్లీ పోయి ఏ పార్టీ మద్దతు ఇస్తుందో ఇయ్యమన్నారు కాంగ్రెస్ను, భారతీయ జనతా పార్టీ. ఇక వాళ్ళంటే ఇక ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఎందుకంటే ఆ ఢిల్లీలో జరుగుతున్న సంఘటనే దానికి కారణం, గుర్తుపెట్టుకోరు. రాష్ట్రం తెచ్చిన నాయకున రాష్ట్రం తెచ్చిన నాకు తన్లాట ఉంటది. సభలో ఉన్న వాళ్లకు, టీవీలలో నా ఉపన్యాసం వింటున్న వాళ్లకు నేను దండం పెట్టి చెప్తున్నా, నేను మీ బిడ్డను. 15 ఏళ్ళు పోరాడి చావు నోట్లో తలకాయ పెట్టి చివరికి చావు దాకా పోయి ఈ తెలంగాణ తెచ్చిన. అందుకే నాకు గర్జి ఉంటది, ఫికర్ ఉంటది, తన్లాట ఉంటది, తెలంగాణ నాశనం కావద్దనే తపన ఉంటది. దీన్ని అర్థం చేసుకొని ఎప్పుడు పిలుపునిచ్చినా సిద్ధంగా ఉండాలి. ప్రభుత్వం దమన నీతికి ఎండగట్టి చాలా చేయాల్సి ఉంటుంది అంటూ కూడా ప్రధాన అంశాన్ని కూడా హైలైట్ చేసిన వాస్తవం. ఎవరైనా ఏదైనా చేస్తే దాని మీద గర్జి ఉంటుంది, ఫిగర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. తెలంగాణ రాష్ట్రం కోసం నిజంగా చాలామంది కేసీఆర్ గురించి చాలా తప్పుగా చాలా అంటే దరిద్రంగా చెప్పారు. కానీ రియాలిటీకి కేసీఆర్కు చాలా దూరం ఉన్నది, అది వ్యత్యాసం ఉన్నది. నక్కకు నాగలోకానికి ఎంత డిఫరెంట్ ఉంటుందో అది ఉంటుంది. కొంతమంది అధికారుల వ్యవస్థ కావచ్చు, కొంతమంది ఈ వ్యవస్థలో ఉన్న కొంతమంది అధికారులు నీచపు అధికారులు ఉన్నారు. వాడు అన్నం ఎందుకు తింటాడో నాకు అర్థం కాదు. నీచపు అధికారులు చాలామంది ఉన్నారు. గావల్ల వల్లనే ఇలా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గిట్లయిండు. వాళ్ళు ప్రొజెక్ట్ చేసే విధానం వాళ్ళకేదో కేసీఆర్ దగ్గర మైనస్ అయిందని వాళ్ళు ప్రచారం. ఆ తర్వాత కొంతమంది ఏంది అంటే తమ వ్యక్తిగత స్వార్థాలకు ఎక్కడ కూడా కేసీఆర్ ఓకే చెప్పకపోవడంతో మరికొంతమంది ఇట్లా నానా రకాలుగా బూటు పురాణి చేసి బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేసి, ఇది వాస్తవం, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా.